విశాఖ డ్రగ్స్ కేసు గుట్టు విప్పుతున్నారు సీబీఐ అధికారులు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీ పేరుతో కంటైనర్ ఆర్వీఎల్ఎన్ గిరిధర్ కృష్ణమాచార్య శ్రీకాంత్ కె భరత్ కుమార్ పేర్లు ఎఫ్ఐఆర్ లో చేర్చారు సిబిఐ అధికారులు అయితే సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీపై కేసు నమోదు చేశారు ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారంతో దాడులు నిర్వహించినట్టు తెలుస్తోంది విశాఖ పోర్టులో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు ఆపరేషన్ గరుడలో భాగంగా భారీగా డ్రగ్స్ చేశారు ఒక్కో బ్యాగ్ లో కేజీల చొప్పున డ్రగ్స్ ఉన్నాయి అయితే డ్రై ఈస్ తో మిక్స్ చేసి వెయ్యి బ్యాగుల్లో తరలించారు అయితే బ్రెజిల్ నుంచి విశాఖ తీరానికి వచ్చింది కంటైనర్ అంతర్జాతీయ డ్రగ్ రాకెట్ ప్రమేయం ఉన్నట్టు అనుమానం వ్యక్తం చేస్తున్నారు డ్రగ్స్ సరఫరా గురించి కంపెనీ ప్రతినిధులు ఏమన్నారో ఇప్పుడు విందాం మా ఏజెంట్ అన్నాడు ఏదో రెడ్ ఉంది అంటున్నారండి అందుకు పిలిచారు అంటే సరే మనం తెప్పించింది డ్రైడ్ ఈస్ట్ ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ అని తెప్పించారండి అది దట్ ఫస్ట్ కంటైనర్ ఫీడ్ ప్లాంట్ రీసెంట్గా స్టార్ట్ చేశారు దానికి సంబంధించి ఫస్ట్ కన్సల్మెంట్ వచ్చిందనమాట సో అది అది కదా వచ్చిందని తీరా మన ప్రెజెన్స్లోనే సీల్ అది ఓపెన్ చేశారు ఇంటాక్టివ్ ఓపెన్ చేశారు ఓపెన్ చేస్తే లోపల బ్యాగ్స్ ఉన్నాయి సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి రెడ్ శాండ్ అన్నారే అనుకున్న తర్వాత ఆ బ్యాగ్సే సస్పెక్టెడ్ అన్నది తర్వాత తెలిసింది మనకేం తెలియదు రమ్మన్నారు వెళ్ళాము సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి ఇన్స్టా రెడ్ శాండి బ్యాగ్స్ ఉంది మనకేం ఆ తర్వాత దాని నుంచి శాంపిల్స్ రాసేయడం మొదలు వాళ్ళ దగ్గర ఏదో ఒక కిట్ ఉంది దాంతో చేస్తున్నారు ఎగ్జాక్ట్ కలర్ అయితే రాలేదండి దగ్గర దగ్గర ఏదో వచ్చినా సరే ఇది అదే కదా మనం ఎంత చెప్పినా మన మాట వింటలేదు వాళ్ళు ఓకే ఇది ఓకే ఓకే అంటున్నారు సో ఆ ప్రోడక్ట్ గురించి మనకు తెలియదు నా జాబ్ ఏంటంటే ఓన్లీ డాక్యుమెంటేషన్ పార్ట్ ఆర్డర్ ఎవరు ప్లేస్ చేశారు ఫస్ట్ ఎవరు కన్స్పాండ్ చేశారని అడిగారు అది హరిగారు చేశారండి హరికృష్ణ గారు ఆయన పిలిపించండి అన్నారు ఆ రోజు ప్రొసీడింగ్స్ చాలా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయి చాలాసేపు అయింది సో నెక్స్ట్ డేకి మళ్ళీ అది సీల్ చేసేసి హరికృష్ణ గారిని రమ్మనండి ఆయన కదా కాంటాక్ట్ చేశారు సప్లయర్ని అని అన్నారు సో నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంతా చేశారు మళ్ళీ అదే మెథడ్లో ఏదో చాలా టెస్టులు చేశారు ఆయన కూడా అదే చెప్పారు కలర్ దగ్గరికి రావట్లేదు కదా సరే మా మేము అడిగింది డ్రైడ్ ఈస్ట్ ఒక వాడు ఏం పంపించాడు మేము కదా ఫస్ట్ టైం తేవటం ఈ ప్రోడక్ట్ అని క్లియర్గా చెప్పారు